జూన్ మాసంలో సుమారుగా ఎనభై ఒక్క శాతం ఎక్సెస్ రేట్ పడింది ఈ జూలైలో పడింది ఈ నెలలో మరి మంచి వర్షాలు వస్తే నా సిస్టమ్ కాబట్టి మంచిగా పంటలు చేసుకుంటారని కూడా సిస్టమ్ దానికి సంబంధించి మరి కడప జిల్లాలో ఆల్రెడీ విత్తనాలు వేసానికి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదే సార్ మా చక్రాపేట మండలంలో వరి వరిమడి ఎక్కువ సాగుతుంది సార్ మీరు రే నాకు వస్తున్నారు అంటే బజరు తీసుకెళ్ళొడారా సార్ తప్పకుండా 5000 తీసుకెళ్ళొడారా 1000 సార్ తప్పకుండా చేజివిస్తాం సార్ మీరు లాట్ కల ఇన్సూరెన్స్ చేజ్ సార్ గతంలో బట్ ఈ రోజుకు రాలేదు దయచేసి ఆ ఇన్సూరెన్స్ తో సూర్ లాస్ చేయాలని వచ్చే అవకాశం ఉంటే చేసి రైతులకు ఇప్పించవలసిందిగా నా మనసు సార్ ఒకటికి ఖరీఫ్ సీజన్ సంబంధించిన పంటల బీమా ప్రీమియం చెల్లించాల్సిన ఆఖరి గడువు దీనిపైన మీకు ఏమైనా విధి విధానాలు ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చా వచ్చి ఉంటే కడ జిల్లా రైతాంగానికి తెలియజేయాల్సింది విజ్ఞప్తి చేస్తాను అంటే ఒకవేళ లోని ఫార్మర్స్ బ్యాంకుల ద్వారా గతంలో ప్రీమియం చెల్లించే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత తల్లి కాని తండ్రి కాని చనిపోతే వారసత్వంగా మాత్రమే కొడుకులు కానీ పుత్రులు కానీ వచ్చినట్లయితే మాత్రమే తండ్రి తల్లి భవిష్యత్తు ఉపయోగించుకోవచ్చు బట్ వాళ్ళకు జీవితం ఇస్తామని చెప్పిన ఇస్తామని చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వాల్సింది అని వాళ్ళ విజ్ఞప్తి అండి తప్పకుండా దయచేసి ఇతరులు ఎవరు రన్నింగ్ కామంటే దయచేసి మైక్ బట్మెంట్ చేయకండి దయచేసి అందరికి వినియోగిస్తాము

అలాగే గౌరవ ఎమ్మెల్యే కృష్ణచైతన్ రెడ్డి గారు ఇక్కడ చేసిన గౌరవ అభిమాన్ దాన్ని ఇమీడియట్గా మేము ఏం అంటే అక్కడ ల్యాబ్స్ ఉండేవి ల్యాబ్స్ పంపించడం జరిగింది పంపించిన తర్వాత జరిగిపోయిందని సో స్వీమింగ్ కూడా స్టార్ట్ అయ్యాయి మహామూర్తి గారు అలాగే గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్సీ డెబ్బై వేల పెట్టాలు కావాలని ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్ థ్యాంక్ యూ పులివెందుల పట్టణంలో ఎనిమిది వేల నాలుగు వందల రెండు ఇల్లు మంజూరు చేశారు తెగరన్న దాంట్లో ఏ రోజైనా ఒక లబ్ధిదారు చేస్తారు పులివెందుల పట్టణంలో మీరు ఇళ్ళు మంజూరు చేసేటప్పుడు సిక్స్ ప్యారిడేషన్ కానీ లబ్ధిదారులు అది కూడా అనక్క నిమిషమే పరిశీలించినారా ఎనిమిది వేల నాలుగు వందల రెండు ఇళ్లలో ఈ ప్రాంతానికి పద్దెనిమిది సచివాలయాల పదికి సంబంధమైన వాళ్ళు మీరు మంజూరు చేశారు వేరే ఊరలు వేశారు చేశారు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు చేశారు వందల మంది ఆల్రెడీగా ఎగ్జిస్టింగ్ ఇల్లుండే గృహాలు మంజూరు చేశారు నేను ఇప్పుడు ఒక సంవత్సరం కింద దృష్టికి తీసుకొచ్చిన అప్పుడు కలెక్టర్ గారి దృష్టికి అయ్యా తప్పు చేస్తున్నారు మీరు ఇలా అనవసరంగా మీరు ట్రాప్ లో పడద్దు ఇది రికార్డు ఇప్పుడు కాదు వంద సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ రికార్డు ఇంట్లో ఉంటుందని చెప్పినా కూడా మీరు ఇడగోకుండా ఎనిమిది వేల నాలుగు వందల రెండు ఇల్లు మంజూరు చేశారు ఇది

కేటాయించవలసిందిగా ఉత్తర్వులు మంజూరు చేయటకు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశ ఆమోదం కొరకు ముసాయిద తీర్మానం సమర్పించడమైనది చేస్తాం చేస్తాం రాబోయే కాలం తప్పకుండా మీ మీ వినతలు ఏవైతే స్వీకరిస్తాం రైతుల ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా వద్దుతాం పట్టణ అయితే సిద్ధంగా ఈ రాబోయే ఐదు కాలం ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనైతే జిల్లాల్లో అయితేనే ఉన్న ప్రజలకు మంచి ప్రభుత్వం అనిపించుకుంటే చాలని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం ఈ రోజు మా కోరం లేకపోయినా ప్రతిపక్ష జెడ్పీటీసీలున్నా సభ్యులున్నా కూడా ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు మీటింగ్ చూశారు ఇలాంటి మీటింగ్ గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా జరిగిందని మేము ప్రశ్నిస్తున్నా ఎక్కడ మాకు అధికారం ఉందని అహం కానీ అహంకారం కానీ మాలో లేదు మేము రాబోయే తరుణాల్లో కూడా ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ ప్రజాపక్షం ప్రజా ప్రజాపక్షపాతలం మేము ముందు ప్రభుత్వాలాగా దాడులు రౌడీజాలు ఎక్కడా చేయం మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రజలకు మేము బానిసలం కట్టు బానిసలుగా ప్రజల కోసం పని చేస్తామే తప్పక ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడమని ఇక్కడ సమావేశంలో తెలియజేసుకుంటున్నాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఈ జిల్లాల్లో రెండు జిల్లాల్లో రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఏ రంగానికి నిధులు కేటాయిస్తే ప్రజలకు అందుతాయో చేపట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉండమని తెలియజేసుకుంటున్నాం ఉచిత ఉచిత ఇసుకన్నాం ఈరోజు చాలా మంది సభ్యులు మమ్మల్ని అడుగుతున్నారు ఉచిత ఈస్ మీరు ఫ్రీగా ఇవ్వాలి కదా ఇవన్నీ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని ఎవరు భరిస్తారంటున్నారు మేము ఇప్పుడు ఇస్తూ ఉండేది కూడా ఏంది నిన్న పాలసీ ముప్పై రోజుల్లోనే ఈ పాలసీ ఫ్రేమ్ చేయడం జరిగింది అది పూర్తిగా సిద్ధం కాలేదు కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రజలకు ఏది మంచి జరిగితే ఆ పథకాన్ని ప్రజల దృష్టికి అలాగే ప్రజల వద్దకు తీసుకొని పోయేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది మేము పక్క రాష్ట్రాలకు కానీ పక్కల ఉండే ప్రాంతాలకు కూడా ఒక లారీ కాదు ఒక చెంచాడీసుకు కూడా తరలించేదానికి ప్రభుత్వం ఒప్పుకోదు స్మగ్లర్లను అలాగే ఏమంటారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అయితే ఏ విధంగా ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా లేమని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం కంపెనీలు ఎవరు టెండర్లు ఎవరేసినారో మా ప్రభుత్వానికి అవసరం లేదు ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళని తప్పకుండా చట్టం అనేది ఒకటి ఉంటుంది ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది వాళ్ళకి శిక్ష పడుతుంది అంతే తప్పక ఏదో ఈరోజు ప్రజలకు మేలు జరిగే సంఘటనలను కార్యక్రమాలను ఆపే ప్రసక్తే లేదని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం అలాగే ఒకటే చెప్తున్నాం ప్రజలు ముఖ్యం మాకు రైతులు సుమారు ఈ రాష్ట్రంలో డెబ్బై పర్సెంట్ జీవనోపాధి అంతా రైతుల మీద ఉంది కాబట్టి రాబోయే కాలంలో రైతులందరికీ సువర్ణయుగం గత ప్రభుత్వాలు డ్రిప్ ఇరిగేషన్ అయితేనేం రైతులకు సంబంధించిన ఎరువుల విషయంలో అయితేనేం వెనుకంజ వేసింది మేము ఒకటే చెప్తున్నాం ఇప్పుడు రైతులే మా అజెండా రైతులకు సంబంధించిన ప్రాజెక్టులు ఏ అయితే కంప్లీట్ చేయాలో అతి త్వరలోనే మేము పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం మీకు తెలుసు లోకల్ బాడీసే వెన్నెముక లాంటిది భారతదేశంలో కింద సర్పంచ్ నుంచి పై జెడ్పీటీసీ వరకు స్థానిక సంస్థలు ఎప్పుడైతే గట్టిగా ఉంటాయో అప్పుడు గ్రామస్థాయిలో ప్రజలైతేనే గ్రామాలైతేనే అభివృద్ధి పదంలో నడుస్తూ వస్తాయి గత పదహైదు పదిహేను సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు నిధులు అరకొర నిధులతోనే ఈ రోజు గ్రామాలన్నీ అక్కడ ఉన్న అభివృద్ధిలో కుంటుబడి ఉన్నాయి ప్రభుత్వం ప్రతి ఒక్క గ్రామానికి ఒక నాలుగైదు బిల్డింగ్లు బిల్డింగులు పెట్టి ఆ బిల్డింగులను బాగా సుందరంగా ఏర్పాటు చేయడం జరిగింది తప్పక ఏ విధమైన నిధులు రిలీజ్ చేయలేదు ఎక్క ఆ పరిస్థితి ఎట్లుండేదంటే వంటకాలు ఎక్కువ వంట సామాన్ తక్కువ పది మంది ఉద్యోగస్తులు ఉంటారు విలేజ్ సెక్రటేరియట్లో అక్కడ చూస్తే ఏ విధమైన డబ్బు ఉండదు ప్రజలకు పోయి ఏదైనా మంచి చేయాలన్నా రోడ్లు వేయాలన్నా కూడా ఎక్కడ నిధులు లేని కొరత ఆ రోజు ఉండేది ముఖ్యంగా ఆర్బీకే కేంద్రాల గురించి అందరూ మాట్లాడుతున్నారు నేను ఒకటే చెప్తున్నా రైతు భరోసా కేంద్రాలు అనేటివి ప్రతి ఒక్క గ్రామం ముఖద్వారంలో పెట్టారు ఈరోజు లాస్ట్ ఒకటి రెండు సంవత్సరాలు పర్మనెంట్ బిల్డింగ్లు వచ్చినాయి అందరికీ తెలిసేది బట్ ప్రభుత్వం ఫస్ట్ ఆర్బీకే కేంద్రాలు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇంట్రడ్యూస్ చేసిందో ఆ రోజు నుంచి మూడు నాలుగు సంవత్సరాలు అద్దె బిల్డింగ్లో నడిచేది ఆర్బీకే కేంద్రం బాగా అక్కడ పరీక్షిస్తే అక్కడ రెంట్ వచ్చి ఏడు వేల నుంచి పదివేలు రూపాయల నెలకు అక్కడ ఒక కంప్యూటరు ఒక ఆయన దానికి జీతము మళ్ళా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డబ్బులు ఖర్చు పెట్టినారో తప్పక సంవత్సరంలో ఆర్బీకే కేంద్రంలో పనిచేసే వాళ్లకు అక్కడ మౌలిక సదుపాయాలు ఎవరైతే కల్పించారో పెట్టిన డబ్బుకు ప్రజలకు ఆర్బీకే కేంద్రం వల్ల లభించే సేవలకు చూస్తే వ్యత్యాసం అందరూ మీ అందరికీ తెలుస్తుంది ఇవన్నీ ఆడంబరాలు ఈ ప్రభుత్వంలో ఉండవు తప్పకుండా ప్రజలకు ఏదైతే మేలు చేస్తామో అది చెప్తున్నాం చేసి చూపిస్తాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు ఇచ్చే రోజుకి మైనస్లో లోని బడ్జెట్ అందరూ ముక్కుపై వేలు వేసుకునే విధంగా మొన్న ఒకటో తేదీన నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది అది